నమస్తే అండి, విజయవాడ రియల్ ఎస్టేట్ టీవీ నుంచి నేను రాజశేఖర్ అండి. బందర్ రోడ్ తాడిగడపలో 155 గజాల్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ G+1 house సేల్కి వచ్చిందండి. ఈ ఇల్లు బందర్ నేషనల్ హైవే నుంచి కేవలం 1.5 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. ఈ ఇంటికి 33 అడుగుల తారు రోడ్లు ఉన్నాయండి. ఇక్కడ మనం విశాలమైన కార్ పార్కింగ్ను చూడొచ్చు. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇంట్లో మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, హాల్, కిచెన్ మరియు కామన్ ఏరియా ఉన్నాయి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక hall, kitchen, master bedroom, children bedroom మరియు కారిడార్, కామన్ ఏరియా కూడా ఉన్నాయండి. ఈ ఇంటికి వుడ్ వర్క్స్ మరియు ఫాల్ సీలింగ్ కూడా చేయించి ఇస్తారండి. ఈ ఇంటికి అన్ని బ్యాంకుల నుంచి లోన్ సదుపాయం ఉంటుందండి. బిల్డర్ ఈ ఇంటి యొక్క ధర 1,25,00,000 చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించిన మరిన్ని ఇతర వివరాల కోసం ఈ కింది నెంబర్ను సంప్రదించండి. బందర్ రోడ్లోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, వెంచర్లోని ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా ఈ కింది నెంబర్ను సంప్రదించండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.